Praise the lord. nijamainaswaram April 28, 2024 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసెదను. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 12వ వచనము. ప్రియమైన దేవుని వార్లరా, ఎవరిని దేవుని యొక్క ఆలయములో స్తంభముగా చేస్తానని దేవుడు అంటున్నారంటే జయించు వారిని. ఎవరైతే జయిస్తారో వారిని. వారు దేనిని జయించాలి అని మనం ఆలోచిస్తే, దేవుని ప్రేమించి దేవుని తెలుసుకున్న మనము దేనినైనా కూడా సహించే ఓర్పు కలిగి ఉండాలని దేవుడు ఎప్పుడు కోరుకుంటారు. అలాంటప్పుడు ఆ ఓర్పు మనకు రావాలంటే దేవుని వాక్యాన్ని గైకొనాలి, ఆ వాక్యాన్ని అనుసరించి నడుచుకోవాలి, ఆ వాక్యాన్ని మన జీవితంలో మన హృదయంలో బదులుపరుచుకోవాలి. హృదయం దేనితో నిండుతుందో అదే మన జీవితంలో మనం చేస్తామని వాక్యం సెలవిస్తుంది. హృదయం దేనితో నిండుకుందో నోరు అదే పలుకుతుంది అన్నట్టు మన జీవితంలో మన హృదయంలో వాక్యాన్ని నింపుకున్నప్పుడు మన నోరు చక్కటి మాటల్ని, ఉన్నతమైన దేవుని వాక్కులనే మాట్లాడుతుంది, శుభవచనాలనే మాట్లాడుతుంది, దేవునికి ఇష్టకరమైన జీవితాన్ని జీవింపచేస్తుంది. దేవుడు మనలను ఉన్నతమైన స్థితిలోనికి తీసుకువెళ్ళాలని అనుకుంటున్నప్పుడు ఆ ఉన్నతమైన స్థితిని పొందుకోవడానికి మనం దేవుని మాటల మీద మన జీవితాన్ని కట్టుకోవాలి. అందుకే ఆయన అంటున్నారు, అలా ఎవరైతే ఉంటారో ఆ వాక్యానికి తగినట్లుగా జీవిస్తూ దేవుని విషయమై సమస్తాన్ని మనము ఓర్చుకున్నప్పుడు, సహించినప్పుడు, జయించినప్పుడు ఆయన ఆలయంలో ఒక ఘనమైన పాత్రగా దేవుడు మనల్ని ఉంచుతారు. అంతేకాకుండా పరలోకంలో కూడా మనకి ఉన్నతమైన స్థితిని దేవుడు మనకి ఇస్తారు. ఈ మాటను నమ్మినట్లయితే మన జీవితము దేవుని యొక్క నామ ఘనతకే వాడబడాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.